ఇప్పుడే మా మీడియా సోదరులు ఎవరో చెప్తున్నారు, మేమేదో
ఆర్జిత సేవ.
ఆర్జిత సేవలన్నీ పెంచుతున్నామనేదో టీవీ న్యూస్లో సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారంట.
Social media.
వన్స్ అగైన్ మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా, మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, దేశవ్యాప్తంగా ఉండే భక్తులకి తెలియజేస్తున్నా, ఏ ఆర్జిత సేవల్ని మేము సామాన్య భక్తుల కోసం ఇచ్చే ఆర్జిత సేవల్ని పెంచే కార్యక్రమం చేయటానికి నిర్ణయం తీసుకోలేదు. సిఫార్సుల మీద ఎవరన్నా పోతుంటే వాళ్ళకి ఆర్జిత సేవలు ఇచ్చేటప్పుడు రేట్లు ఏ మేరకు పెంచాలో ఆ మేరకు అవసరమైన కాడికి పెంచి సిఫార్సులు తగ్గించే కార్యక్రమం చేద్దాం. అప్పుడు సామాన్య భక్తుడికి ఇంకా పెద్ద పీట వేయచ్చు అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. అంతేగాని సామాన్య భక్తులకి ఎటువంటి ఆర్జిత సేవలకు కూడా టిక్కెట్లు పెంచే కార్యక్రమం ఈరోజు మేము నిర్ణయం తీసుకోలేదు. అట్టాడిది ఏదైనా ఉన్నప్పుడు ఆ నిర్ణయం తీసుకోకముందు మీడియా సోదరులతోటి, భక్తులతోటి అందరితో మాట్లాడే ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.